కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామ పంచాయతీ పరిధిలో పంతొమ్మిది లక్షల వరకు నిధులున్నా ప్రయోజనం లేదని ఉప సర్పంచ్ ఎర్ర వీరన్నబాబు అన్నారు. అంగర పంచాయతీలో అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు చర్యలు తీసుకోవాలని వీరన్నబాబు కోరారు. అంగర్లో ఆయన ORANGENEWS ప్రతినిధితో మాట్లాడుతూ అంగరలో మురుగునీటి పారుదల, కుళాయిలు వంటి పనులు చేయడానికి నిధులున్నా ఏమీ చేయలేని పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన గ్రామంలో ఉన్న వివిధ సమస్యలను మీడియాకు తెలిపారు. అంతేకాకుండా తనను గ్రామస్తులు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారని, పనులు చేయించండి గ్రామస్తులు మొరపెట్టుకుంటున్నారని ఆయన అన్నారు. త్రిసభ్య కమిటీ వేశారని, వారు కూడా పనులు చేయించట్లేదని, ఏ కమిటీ చేసినా పర్వాలేదని గ్రామస్తులు సమస్యలు తీర్చాలని అన్నారు. ఎమ్మెల్యే తగిన చర్యలు తీసుకోవాలని తాను పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధిని కాంక్షిస్తూ కోరుతున్నట్లు వీరన్నబాబు తెలిపారు.
వీటికి కుళాయి అది కుళాయికి వచ్చి పోవట్లే, వస్తున్నాయి నీళ్ళు రావట్లేదా?
అంటే పిల్లలు పాడు చేసేస్తున్నారనండి.
నువ్వు పట్టుకున్నావు అలాగా.
తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక ఎమ్మెల్యే గారి చేత ఏడో నెలలోనే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేది ఇది రీఓపెన్ చేయాలి, బీసీఆర్ అంటారు కాబట్టి చెప్తున్నా. మీరెందుకు మీకెందుకు చెప్తున్నాం అంటే మీరు త్రిబుల్ కమిటీ వేశారు కాబట్టి మీరు మిమ్మల్ని అడుగుతున్నానండి. నేను గ్రామ ఉప సర్పంచ్ గారు, త్రిబుల్ కమిటీ చేయమనండి, మేము చేస్తామంటే మీ ఊళ్ళో ఈ నాయకులు మీ పని కూడా ఏ గెలుస్తారు. దయచేసి ఎమ్మెల్యే గారిని కోరుకునేది ఏంటంటే నాకు రెండు నెలలు ఉంది, రెండు నెలలు కూడా మమ్మల్ని చేసుకుంటే మమ్మల్ని చేస్తాం, లేదు మా ఊళ్ళో చేస్తారంటే తక్షణం రేపు నుంచి పని మొదలు పెట్టించండి. తీయాలి, ఎంత నష్టం లాభం ఏ మామూలు విషయం కాదు. పచ్చిమిర్చి కుక్కలు తీయాలి. అక్కడ సంబంధించిన డ్రైనేజ్ మొత్తం బండి అదే అంటున్నా, తీయాలి. కొత్త ఫేస్బుక్లో పెడతారండి, కొత్త వాళ్ళు తీయాలి మీరు. అది లేదు, అదే ఇక ఐదు ఇళ్ళు అది పోయి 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 మొత్తం ఊళ్ళో డాబీలు అయిపోయి మొత్తం కులాలండి, మొత్తం డ్రైనేజ్ వాటర్ కలిసిపోయిపోతుంది. నిన్న మొదలెట్టారు ఈ నీళ్ళు రోజు చేసి వదిలేరు. మళ్ళీ చెప్పాలి, మన బాబు చేయాలని చెప్పాలి. ఏదో కడుతున్నారు.
నా పేరు ఎర్ర వీరణబాబు, అంగర గ్రామ సర్పంచ్ని. ఇప్పుడు మా పంచాయతీలో జరిగే తీరు కోసం చెప్తున్నాను. ఈ కుళాయిల వ్యవస్థ అయినా, డ్రైనేజీ వ్యవస్థ అయినా, తాటల వ్యవస్థ అయినా ఇవన్నీ కూడా నిధులు ఉన్నా కానీ ఏ ప్రయోజనం లేకుండా పోయింది. దానికోసం ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేయమంటే మా మీద త్రిమిడి కమిటీ వేసారు. ఆయన ఆ కమిటీ సీట్లు లేదు, మేము సీటు కూడా లేకుండా పోయింది. నిధులు ఉన్నా కానీ అస్తవ్యస్తం అయిపోయింది ఊరంతా. లైట్లు వెలుగుతలేదు మామూలు. ఎక్కడ దాకా ఊరు చివరి నుంచి సెంటర్ దాకా వెలుగుతుంది. కేబుల్ అడుగుతుంటే ఏఈ గారు కేబుల్ ఇస్తుంది అన్నాడు.